నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణి గారు రచించిన పండగొచ్చింది అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఉషోదయ వెలుగు మాసపత్రికలో నవంబర్ మాసంలో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. పద్మజను చూస్తూనే ప్రభావతి ఎదురొచ్చి, ఈ మధ్యలో కనిపించనే లేదు, ఆఫీసులో పని ఎక్కువగా ఉంటుందా అని అడిగింది. వద్దామనుకుంటూనే ఆఫీసులో ఆలస్యం అవుతుండేసరికి ఇంటికి వెళ్ళిపోతున్నా అంటూ అటు ఇటు చూసి, రమ్య ఇంట్లోనే ఉందా, కనిపించదేం అంది. ప్రభావతి గట్టిగా నెట్టూర్చింది. ఏమిటో పేరుకి ఇంట్లో ఉంటుందన్న మాటే గాని ఉన్నట్లుగా ఉండటం లేదు, తన గదిలోనే పొద్దుపుచ్చుతోంది. ఏం చేయాలో తోచడం లేదనుకో. రమ్య ఇష్టపడిందనే కాదు, మన అంతస్తుకు సరితూగదని తెలిసినా నాలుగు మెట్లు దిగి పెళ్లి చేస్తే వాళ్ళేమో మర్యాదలు సరిగ్గా లేవని చిన్న చూపు చూశారంటూ గొడవ పెట్టుకున్నారు. పెళ్ళిళ్లలో ఇలాంటివి మామూలేనని సరిపెట్టుకున్నాం. వాళ్ళు ఇంకా బెట్టు చేస్తూ గొడవ పెద్దది చేస్తున్నారు. నాకైతే ఎవరికేం చెప్పాలో తెలియటం లేదు. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపంలా ఉంది నా పరిస్థితి అంది. నేను రమ్యతో మాట్లాడతానుండు అంటూ అటువైపు అడుగు వేస్తున్న పద్మజను ప్రభావతి ఆపింది. గొంతు తగ్గించి మెల్లగా అంది, ఇందాకనే ఆ ఎదురింటి ఆవిడ వచ్చి వెళ్ళింది. ఆవిడ బంధువుల బంధువులెవరో రమ్య అత్తగారింటి పక్కన ఉంటారట. రమ్య అత్తగారు వాళ్ళ అబ్బాయికి విడాకులు తీసుకుని మళ్ళీ పెళ్లి చేస్తామని అందరితో చెప్తోందిట. ఆ మాట ఆవిడ మాతో చెప్పేసరికి రమ్య ఇంకా మనసు పాడు చేసుకుని గదిలో ముడుచు కూర్చుంది. ఆ అబ్బాయేమో తన వాళ్ళ వాదనే కరెక్ట్ అనుకుంటున్నట్టుగా ఉన్నాడు. రమ్యతో ఫోన్లో అయినా మాట్లాడుతున్నట్టుగా లేదు. అలాంటప్పుడు మనమే ఎందుకు ఇలా బాధపడటం? ఈ రోజుల్లో విడాకులు అనేవి మామూలు అయిపోయాయి. ఎవరూ తప్పుగా అనుకోవటం లేదు. నీ సంగతి చూడు, అత్తింటి ఆరళ్ల నుండి ధైర్యంగా బయటపడ్డావు. ఉద్యోగం చేసుకుంటూ చక్కగా నీ బతుకు నువ్వు బతుకుతున్నావు, అవునా? అందుకనే పద్మ, వాళ్ళు అడిగే వరకు ఆగకుండా ముందుగా మనమే ఆ విడాకులేవో ఇచ్చేసి మనకు తగ్గ మంచి సంబంధాన్ని చూసి రమ్యకు పెళ్లి చేస్తే బాగుంటుంది అనిపిస్తోంది నాకు. రమ్యకు నీ మాట అంటే గురి. నువ్వే ఎలాగైనా మెల్లగా నచ్చ చెప్పి ఒప్పించు పద్మ, ఏమంటావు అంది ప్రభావతి. అలాగే మాట్లాడతానులే వదినా అంటూ పద్మజ రమ్య గదిలోకి వెళ్ళింది. రమ్య కంప్యూటర్ ముందు ఏదో ఆలోచిస్తున్నట్లుగా కూర్చుని ఉంది. ఎదురుగా నిలబడిన పద్మజ రెండు క్షణాల తర్వాత, ఏమిటి రమ్య అంత పరధ్యానం, ఎవరొచ్చింది కూడా గమనించకుండా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది. రమ్య ఉలిక్కి పడింది. అత్తా నువ్వెప్పుడొచ్చావు, చూడలేదు అంటూ చిరునవ్వుతో పలకరించింది.
పద్మజ అక్కడికి దగ్గరలోనే ఉండే ఆఫీసులో ఉద్యోగం చేస్తోంది. ఆఫీసు నుండి తన ఇంటికి వెళ్లే ముందు సాయంకాలాలు అప్పుడప్పుడు అన్నగారింట్లో కాసేపు కూర్చుని కాలక్షేపం చేసి వెళ్లే అలవాటుంది. ఆ రోజు అలానే వచ్చింది. పద్మజ రమ్య పక్కనే కుర్చీలో కూర్చుంటూ, మీరిద్దరూ ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్లే కదా రమ్య, ఇంత తొందరగా ఎందుకు ఎడమొహం పెడమొహంగా అయ్యారో నాకు అర్థం కావటం లేదు అంది. పద్మజ వైపు చూస్తూ రమ్య నిట్టూర్చింది. అదే నాకు ఆశ్చర్యంగా ఉందత్తా. పెళ్లికి ముందు నన్ను చూడకుండా క్షణమైనా ఉండలేనంటూ కబుర్లు చెప్పిన జయంత్ ఇప్పుడు చూడు, రోజులు తరబడి ఫోన్లో అయినా మాట్లాడకుండా ఉండగలుగుతున్నాడు అంది బాధగా. పద్మజ చిరునవ్వుతో చూసింది. రమ్య, ప్రేమలో ఉన్నప్పుడు అలా అనిపించటం సహజమే, కానీ నిజంగా ఎవరూ అలా ఉండలేరు. ఒకవేళ నిజంగా అలా ఉన్నా మనము భరించలేము. వాస్తవాన్ని మనము అర్థం చేసుకోవాలిగా. నువ్వు ఫోన్ చేస్తున్నా జయంత్ మాట్లాడటం లేదా అడిగింది. అతను తన పెద్దవాళ్లకు సపోర్టుగా నిలబడి పంతం పట్టినట్టుగా మాట్లాడుతూ ఉంటే నేనే ఎందుకు ఫోన్ చేయాలి? నాకు పౌరుషం ఉండదా అత్త? చురుగ్గా చూస్తూ అంది రమ్య. పద్మజ మళ్ళీ చిరునవ్వు నవ్వింది. ఈ సమస్య రెండు కుటుంబాలదే అయినా ముఖ్యమైన బాధితులు మీ ఇద్దరు మాత్రమే. అందుకనే మీలో ఎవరో ఒకరు ముందడుగు వేస్తే తప్పే ఉంది రమ్య. వాళ్ళు వీళ్ళు చెప్పే మాటల్ని పట్టించుకోవటం వల్లనే చిన్న విషయం పెద్దదిగా అయిందని నాకు అనిపిస్తుంది. రమ్య, ఈ మధ్య మా ఆఫీసులో జరిగిన విషయం ఒకటి చెప్పనా? మా పై ఆఫీసరు శ్రద్ధగా పనిచేసే వాళ్ళని బాగా ప్రోత్సహిస్తారు. ఒకసారి ఆయన నా సీటు దగ్గరకు వచ్చి ప్రమోషన్ల లిస్టులో ఉన్న నేను తీసుకోవలసిన జాగ్రత్తలు చెప్పారు. నా చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఆయన అలా చెప్పటాన్ని తప్పుపడితే ఆయన పట్ల నాకున్న గౌరవం కొద్దీ సమర్థించాను. అయితే వాళ్ళల్లో ఎవరో వారి మాటల్నే నావిగా ఆయనకు చేరవేసి ఆయన నన్ను తప్పు చేసినట్టుగా మందలించారంటూ నాకు చెప్పారు. ఎవరో ఒకరు నాకు సానుభూతి చూపిస్తున్నట్టుగా ఈ సమస్యను పెద్దదిగా చేయటం చిరాకు అనిపించింది. మా ఆఫీసర్తో నాకు ఆయన పట్ల ఉన్న గౌరవాభిమానాలను ప్రస్తావిస్తూనే జరిగిందేమిటో ఆయనకు వివరించాను. నేను అలా సూటిగా మాట్లాడటం ఆయనకు నచ్చింది. ఈ మధ్యలో కొంచెం బిగుసుకున్నట్లుగా ప్రవర్తించిన ఆయన మునుపటిలా మామూలుగా అవటం నాకు సంతోషంగా అనిపించింది. ఒకరి దగ్గర నుండి ఇంకొకరి దగ్గరకు చేరే లోపల ఆ మాటల స్వరూప స్వభావాలే మారిపోతూ ఉండటం జరుగుతుంటుంది. అందుకే అపోహలు అపార్థాలు తొలగిపోవటానికి ముఖాముఖి మాట్లాడుకోవటం వలన ప్రయోజనం ఉంటుందని నా ఉద్దేశం రమ్య. నేనే ఎందుకు అనుకోకుండా నేనే ముందు అనుకుంటే తప్పేమీ లేదు. ముందడుగు వేయటం చిన్నతనం కానే కాదు, గొప్ప విషయమే. కానీ ఇలా ఆలోచించు, సరేనా?
విడాకులనేవి ఆఖరి అస్త్రంగా మాత్రమే ఉపయోగపడాలి. నేను ఎన్నో రకాల హింసలను అనుభవించి సర్దుకుపోయే ప్రయత్నాలన్నీ విఫలమయ్యాకనే విడాకుల ఆలోచన చేశాను. వదిన నన్ను ఉదాహరణగా నీకు చూపించాలనుకుంటుంది. కానీ రమ్య, అది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తోంది. అందుకే వదిన చెప్పమన్నది కాకుండా నాకు తోచింది చెప్తున్నాను. నువ్వు బాగా ఆలోచించి నీకు సరైనదనిపించే నిర్ణయమే తీసుకో అంటూ పద్మజ ఒక్క నిమిషం ఆగి మళ్ళీ చెప్పింది. జయంత్ హైదరాబాద్ హెడ్ ఆఫీస్ నుండి ఈ ఊరి బ్రాంచ్కి ఒకటి రెండు సార్లు వస్తూ ఉంటాడని, అలా పరిచయం కలిగిందని చెప్పావు. రెండేళ్లుగా అతనితో నీకు స్నేహం ఉంది. అతని స్వభావము, ప్రవర్తన పట్ల నీకు అవగాహన ఉంటుంది. అందుకే మీరిద్దరూ నేరుగా మాట్లాడుకుంటే సమస్య సద్దుమణుగుతుందని నాకు అనిపిస్తోంది. మీరిద్దరూ ప్రేమతో ఒక్కటిగా నిలబడి పెద్దవాళ్లను పెళ్లికి ఒప్పించగలిగారు. మరి పెళ్లి కాగానే పెద్దవాళ్ల అపోహలకు విడివిడిగా అయిపోయారు. ప్రేమ స్థానంలో ఇద్దరి మనసుల్లోనూ అహం చేరిందన్నమాట. పెళ్లి తర్వాత కూడా ప్రేమను నిలుపుకోగలగాలి. అప్పట్లాగే ఇప్పుడు పెద్దవాళ్ల అపార్థాలను మీరిద్దరూ ఒక్కటిగా నిలబడి దూరం చెయ్యండి రమ్య, ఏమంటావు అంది పద్మజ. ఆమె మాటలకు ఆలోచనలో పడినట్లుగా తాలూపింది రమ్య. రమ్య గదిలో నుండి వచ్చిన పద్మజను ప్రభావతి కనుసైగలతోనే చెప్పావుగా అని అడిగింది. చెప్పానన్నట్లుగా తల ఊపి పద్మజ వెళ్ళొస్తానంటూ సెలవు తీసుకుంది. ఆ రాత్రి రమ్య బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంది. జయంత్కి సెల్ ఫోన్ ద్వారా మెసేజ్ పంపింది. జయంత్, పెళ్ళంటే నేను నుండి మనంలోకి మార్పు కదా. అలాంటిది ముందు ఒక్కటిగా ఉన్న మనం పెళ్లి తర్వాత ఎందుకు విడివిడిగా మారిపోయాం? సమస్యలను ఎదుర్కోగలిగే నేర్పు ఎందుకు కొరవడింది మన మధ్య? ఈ ఆలోచనలతో సతమతమవుతూ చివరకు నేను ఒక నిర్ణయానికి వచ్చాను. మన రెండు కుటుంబాల మధ్య వచ్చిన అపార్థాలకు ఎవరిది తప్పు అనే ప్రశ్నను పూర్తిగా వదిలేద్దాం. జరిగిన విషయాలన్నింటినీ పూర్తిగా మర్చిపోయి కొత్త జీవితాన్ని మొదలు పెడదాం. అందుకనే ముందుగా నేనే చేయి చాపుతున్నాను. రేపు పెద్ద పండుగ. నా పెళ్లితో ఇంటికి పండుగ కళ లేకుండా పోయిందని పెద్దవాళ్ళు బాధపడుతున్నారు. ఆ బాధను నివారించాల్సిన బాధ్యత నాదని అనుకుంటున్నాను. పండుగ అంటే సందడి, సంతోషము కదా. ఎవరి రాకతో మా ఇంటికి పండుగ వస్తుందో తెలుసు కదా. ఇక నిర్ణయం మీదే. అలా మెసేజ్ పంపించాక తేలికపడిన మనసుతో ప్రత్యుత్తరం కోసం చాలాసేపు మేల్కొనే ఉన్న రమ్య ఎప్పటికో తెలియకుండానే నిద్రలోకి జారుకుంది. వేకువ జామున మెసేజ్ వచ్చిన శబ్దానికి ఉలిక్కిపడి లేచి సెల్ ఫోన్ చేతిలోకి తీసుకుంది రమ్య.
రమ్య, మన సమస్య పరిష్కారానికి ముందడుగు వేసి మనిద్దరిలో నువ్వే తెలివైన దానివని నిరూపించావు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇక నుండి ఎప్పుడూ నీ వెంటే నేను అని. నా మనసులోని అలజడిని ఎదుర్కొనే మార్గంగా ఆఫీసు పనిని పెంచుకుని అక్కడే అర్ధరాత్రి వరకు ఉండిపోతున్నాను. ఆ కారణంగానే నీ మెసేజ్ని చూసుకోవటంలో ఆలస్యం జరిగింది. చూడగానే క్షణం కూడా ఆలస్యం చేయకుండా బయలుదేరిపోయాను. నా కారు ఇప్పుడే మీ ఊరి పొలిమేరలోకి వచ్చేసింది కూడా. కాసేపట్లో నీ ముందుంటాను. ఇక ఏకాంత శిశిరానికి స్వస్తి చెప్పి జంటగా వసంతానికి స్వాగతం పలుకుదాం. చదవటం పూర్తి చేసిన రమ్య ఉరకలెత్తే ఉత్సాహంతో తల్లి గదిలోకి పరుగుపెట్టింది. అమ్మా, పండుగ పూట కూడా ఇంకా నిద్రపోతున్నావేంటి? లేమ్మా, నాన్నప్పుడే వాకింగ్కు వెళ్ళారా? ఫోన్ చేసి తొందరగా వచ్చేయమని చెప్పమ్మా, మన ఇంటికి పండగ వస్తుంది అంది రమ్య. ప్రభావతి తెల్లమొహం వేసి చూస్తూ, పండగ రావటం ఏమిటే, సరిగ్గా చెప్పు అంది. అబ్బా, నీకన్నీ వివరంగా చెప్తేనే కానీ అర్థం కాదు, కాసేపట్లో నీకే తెలుస్తుందిలే అంది రమ్య. ముసిముసి నవ్వులతో కూతురు చెప్పిన మాటలకు ప్రభావతి విభ్రాంతిగా చూసింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.